హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో సింపుల్గా చాలా టేస్టీగా kesari bath ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఒక కప్ అంతా సన్న రవ్వ తీసుకున్నానండి. మామూలుగా రవ్వ లడ్డూలు చేస్తారు కదండి, ఆ రవ్వ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం లావుగా ఉన్నటువంటి రవ్వ కూడా తీసుకోవచ్చు, కేసరి రవ్వ. ఇప్పుడు ఈ రవ్వను ఒక గిన్నెలోకి జల్లించుకుందామండి. ఇలా జల్లించుకొని దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఒక పాత్ర తీసుకున్నానండి. పాత్రలోకి 2 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండాను, 2 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. ఈ నూనె సన్ఫ్లవర్ ఆయిల్ అండి. మీరు కావాలనుకుంటే మొత్తం హాఫ్ కప్ అంతా నెయ్యి తీసుకోవచ్చండి. నేను రెండు కలిసి హాఫ్ కప్ అంతా తీసుకున్నాను. ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ ఫ్లేమ్ లోలో పెట్టి స్టవ్ మీద ఈ పాత్రను పెట్టిండానండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అంత జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ అంత ఎండు ద్రాక్ష వేసి 10 సెకండ్లు లో ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే మనం తీసుకున్నటువంటి రవ్వను కూడా వేసుకొని 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద కలుపుతూ వేయించుకుందామండి. ఇది ఒక సైడ్ వేగుతూ ఉండగా ఇంకో సైడు ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులన్ని నీళ్లు ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఉన్నటువంటి రవ్వ కూడా బాగా వేగిందండి. రవ్వ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే మనం తీసుకున్నటువంటి నీళ్లు వేసి ఉండలు కట్టకుండా బాగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడంతా ఎల్లో ఫుడ్ కలర్ వేసిండాను, ఇది ఆప్షనల్. ఫుడ్ కలర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసేసి దీంట్లోకి 2 ఇలైచీని కచ్చాపచ్చాగా దంచి వేసిండానండి. నేను తీసుకున్నటువంటి రవ్వ రవ్వ లడ్డు చేసే రవ్వ అండి, అందుకే నేను 2 కప్పులన్నీ నీళ్ళు తీసుకున్నాను. లావుగా ఉన్నటువంటి రవ్వ తీసుకుంటే 3 కప్పులన్నీ నీళ్లు వేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని లో ఫ్లేమ్ మీదనే ఇలా ఉడికించుకొని ఈ రవ్వ మిశ్రమం ఇలా గట్టిగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఏ కప్పుతో అయితే మనం రవ్వ నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు అంతా చక్కెర వేసి బాగా కలిపేద్దామండి. ఈ చక్కెర అంతా కరిగి 2-3 నిమిషాలకి ఈ కేసరి కొంచెం గట్టిగా అవుతుందండి. ఈ కేసరి ఇలా కొంచెం గట్టిగా అయిన తర్వాత చివరిగా 1 టీ స్పూన్ అంత నెయ్యి వేసి బాగా కలిపేసేసి గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా నోట్లో వెన్నలాగా కరిగిపోయే కేసరి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.